శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వాస్తు వీడియోలలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే మనము ఎటువంటి ఇంటినైనా వాస్తుకు తీసుకురావచ్చా అంటే ఇదివరకే కట్టిన ఇంటినైనా లేదా కట్టబోయే ఇంటినైనా, ఈ రెండిట్లో దేనైనా సరే మనము 100% వాస్తుకి తీసుకురావచ్చా అనేది కొంతమంది మిత్రులు అడిగినదండి. ఇది ఎటువంటి ఇంటినైనా వాస్తుకు తీసుకురావచ్చా అనేది మాత్రం ఇది ఇంపాసిబుల్ అండి, ఏమాత్రం కుదరదు. ఎందుకంటే కొంతమంది ఏదో చెప్తా ఉంటారు, ఆ ఇల్లు ఎలా ఉన్నా కూడా దాన్ని మేము కొన్ని పరికరాలు పెట్టి ఆ ఇంట్లో మంచి వాస్తుకు కుదిరేలా ఆ ఇంటిని మేము చేస్తాము అని చెప్పేవాళ్ళు ఉన్నారు చాలామంది. కానీ ఇటువంటి మాటలు మాత్రం మీరు దయచేసి నమ్మకండి. ఎందుకంటే వాస్తు అనేది ప్రాక్టికల్గా అక్కడ ఏమి చేయాలో దాన్ని చేస్తే మాత్రమే ఆ ఇంట్లో వాస్తు సమకూరుతుంది. అలా కాకుండా మనము చేయాల్సిన దాన్ని వదిలేసి వేరే తీసుకొచ్చి అక్కడ ఆ ప్రాంతంలో అది పెట్టినంత మాత్రాన మనకు ఆ ఇంట్లో వాస్తు దోషాలు పోతాయని ఇలా మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు, నమ్మవద్దు కూడా. ఎందుకంటే ఖచ్చితంగా ఆ ఇంటిని 100% వాస్తుకు తీసుకురావడం మాత్రం ఎవరి తరం కాదండి ఇది. ఎందుకంటే మనం 100% 100% వాస్తు అంటూ ఉంటాం, కానీ ఇదైతే 100% వాస్తుకు తీసుకురావడం ఎవరి వల్ల కూడా, నాతో సహా ఎవరి వల్ల కూడా కాదండి. కొంతవరకు మాత్రమే మనం వాస్తుకు తీసుకురావచ్చు. అంటే ఆ ఇల్లు ఎప్పుడు కట్టారు, ఆ కట్టిన విధానం ఎలా ఉంది, అంటే అక్కడ అంటే ఆ స్థలం యొక్క వైబ్రేషన్ ఎలా ఉంది, ఇవన్నీ మనం పరిగణనలోకి తీసుకొని ఆ ఇంటిని వాస్తుకి ఎంతవరకు తీసుకురావచ్చు అంటే ఎంత పర్సెంట్ మనం ఆ ఇంటిని వాస్తుకు తీసుకురావచ్చు అనేది కొంతవరకు చేయవచ్చండి. అంతేగాని 100% మనం వాస్తుకు తీసుకురావడం అనేది ఎవరి తరం కాదు, ఇప్పట్లో మాత్రం ఎవరి వల్ల కూడా కాదండి. ముందు ఉన్నారు పెద్దలు అటువంటి వాళ్ళు, కానీ ఇప్పుడు అటువంటి వాళ్ళు అంత నీతిగా న్యాయంగా వాస్తుపై పట్టు ఉన్న వాళ్ళు ఎవరు కూడా లేరండి. కాబట్టి ఎటువంటి ఇంటినైనా వాస్తుకు తీసుకురావడం అనేది ఇంపాసిబుల్, ఇది గుర్తుపెట్టుకోండి. కొంతవరకు మాత్రం తీసుకురావచ్చు. అంటే ఆ ఇంటి అంటే ఆ ఇల్లు ఎంత చిన్నగా ఉంది లేదా ఎంత పెద్దగా ఉంది, ఆ ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అయింది, ఇలా కొన్ని మనం పరిగణనలోకి తీసుకుని దాన్ని ఎంతవరకు వాస్తుకి తీసుకురావచ్చు అనేది మనము బేరీజు వేసుకోవచ్చండి. అంతేగాని ఎప్పుడో 70 సంవత్సరాలు 100 సంవత్సరాలు కట్టిన ఇంటికి మనం ఈరోజు వాస్తు సరిచేయాలంటే ఇది ఏమాత్రం కుదరదండి. ఊరికే ఏదో అంటే ఒక వాస్తు ప్లానర్ వచ్చి ఇది ఇక్కడ చేయండి ఇక్కడ చేయండి అని చెప్తాడు, మీరేదో చేసుకుంటారు, మీరేదో మానసికంగా ఓకే చేసేసుకున్నాంలే ఇప్పుడంతా బాగైంది బాగుంటుంది అనే ఒక్క ఫీలింగ్ మీకు కలుగుతుంది. అంతేగాని అక్కడ వాస్తు మార్పులు అయితే పెద్దగా ఏమీ జరగవండి, ఎలా ఉండేటివి అలానే ఉంటాయి. కొంతవరకు ఏదో ఒక 10% మాత్రం అక్కడ వాస్తు దోషాలని మీరు నివృత్తి చేసుకోవచ్చు. అంతేగాని 100% వాస్తు అనేది ఆ ఇంట్లో చేయడం కుదరదండి. ఇంకా ఇప్పుడు కొత్తగా కట్టిన ఇంటులు అంటే ఇప్పుడు బహుళంతస్తుల భవనాలు వెలుస్తున్నాయి ఎక్కడ చూసిన సిటీలో, అపార్ట్మెంట్స్ కానీ విల్లాస్ కానీ. ఇంకా వీటికి వాస్తు సరిచేయవచ్చా అంటే ఏ మాత్రం కూడా వీటికి వాస్తు సరిచేయడం కుదరదండి. ఎందుకంటే అక్కడ ఇండివిజువల్ హౌస్ కాదు అది, మొత్తం ఎన్నో వందల ఇండ్లు అక్కడ ఉంటాయి. ఏ ఇంటిని కూడా మనము వాస్తుకి మార్చడం అనేది అక్కడ కుదరదండి, అక్కడ వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఇలా ఒక్కోటి ఒక్కో విధంగా ఉంటాయి. కాబట్టి ఇలా 100% వాస్తుకి మనము ఎటువంటి ఇంటినైనా మార్చవచ్చు అంటే ఎవరైనా చెప్పినా కూడా మీరు దయచేసి నమ్మవద్దండి, ఇది మార్చడం కుదరదు. కొంతవరకు మాత్రం దీన్ని వాస్తుకు తీసుకురావచ్చు, అంతేగాని ఇంకా ఏదో పెద్దగా దీన్ని ఇంకా ఖర్చు పెడితే అంటే ఈ గోడలు కూల్చేసి లేదా ఇంకా వేరే ఈ డోర్స్ మార్చేసి ఇవన్నీ చేసిన తర్వాత మనకు 100% వాస్తు వస్తుంది అని మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దండి. ఇది ఎవరి తరం కూడా కాదు 100% వాస్తుకు తీసుకురావడం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. అనవసరంగా ఎవరో ఏదో చెప్పారని మీరు డబ్బు ఖర్చు పెట్టుకొని అక్కడ లేనిపోనివన్నీ మళ్ళీ కొత్తగా గోడలు కట్టడం తీసేయడం ఇలాంటివన్నీ చేసినా మీకు డబ్బు వేస్ట్, టైం వేస్ట్, అంతేగాని మీకు అక్కడ ఒరిగేది ఏమీ లేదండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. Thank you, thank you so much.